హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో విద్యార్థులకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. ముఖ్యంగా పాఠశాలలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కొన్ని పాఠశాలను అయితే మూసివేయాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఎటువంటి పాఠశాలలు మూసివేస్తారు ఏంటి అని కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే కనుక అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎయిడెడ్ పాఠశాలలపై అయితే కనుక ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలా వరకు ఎయిడెడ్ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య అయితే తక్కువగా ఉందని అయితే చెప్తున్నారు. కొన్ని ఎయిడెడ్ పాఠశాలను అయితే గతంలోనే మార్పులు చేర్పులు అయితే చేశారు ఎయిడెడ్ పాఠశాలలకు సంబంధించి. ఇంక ఇప్పుడు ఉన్న కొన్ని ఎయిడెడ్ పాఠశాలలకు సంబంధించి వివరాలు అయితే కనుక తెలుసుకోవాలని విద్యాశాఖ జాయింట్ డైరెక్టర్ అయితే ఆదేశాలు పంపించారు. ఇక్కడ వివరాలు చూసుకున్నట్లయితే జిల్లాలోనే ఎయిడెడ్ యాభై ఎయిడెడ్ పాఠశాలలు మూసివేతకు రంగం సిద్ధమైంది. ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు అధికారులు చర్యలు చేపడుతున్నారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు విద్యా సంవత్సరంలో విద్యార్థుల నమోదు జీరో ఉన్న ఎయిడెడ్ పాఠశాలలు మూసివేయాలని ప్రభుత్వం మొదటి ఉత్తర్వులు జారీ చేసింది. దాని ప్రకారం జిల్లాలో ఇరవై పాఠశాలలు మూతపడనున్నాయి. తాజాగా ప్రస్తుతం పది మందిలోపు విద్యార్థులను పాఠశాలలపై కూడా చర్యలు తీసుకోవాలని పాఠశాల విద్యా డైరెక్టర్ పి పార్వతి గురువారం ఉత్తర్వులు అయితే జారీ చేశారు. అలాంటివి ముప్పై చోట్ల ఉన్నట్టు అధికారులు తేల్చారు. దీంతో జిల్లాలో తాజాగా యాభై ఎయిడెడ్ పాఠశాలలు శాశ్వతంగా తాళాలు పరిస్థితి పడే పరిస్థితి నెలకొందని చెప్తున్నారు. తాజా సమాచారం ప్రకారం ఒంగోలు జిల్లాకు సంబంధించి చూస్తే కొమరోలు మండలంలోని ఐదు, గిద్దలూరు మండలంలో ఆరు, మార్కాపురంలో మూడు, ఇలా మిగిలిన ఏరియాల్లో అన్నీ కూడా ఇలా ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇంచుమించుగా నలభై రెండు ప్రాథమిక పాఠశాలలు మూతపడేటట్టు అయితే ఉన్నాయని అయితే చెప్తున్నారు.